నేటి నుంచి ఓటరు నమోదు ప్రక్రియ, పట్టభద్రులు ఉపాధ్యాయుల మండలి సమరం. మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల ఉపాధ్యాయ ఎమ్మెల్సీలకు ఓటరు నమోదు ప్రక్రియ సోమవారం ప్రారంభమైంది అంట. ఉమ్మడి జిల్లాల పరిధిలో ప్రస్తుతం పదిహేను జిల్లాలున్నాయని కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలతో ఇప్పటికే కలెక్టర్లు నమోదుకు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. దీని గురించి చూద్దాం. ఆఫ్లైన్, ఆన్లైన్ విధానాల్లో ఓటరుగా నమోదు చేసుకునే అవకాశం ఉంది. డిగ్రీ ఉత్తీర్ణులైన వారు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో, స్కూల్ అసిస్టెంట్లు, జేఎల్లు, జూనియర్ లెక్చరర్లు, డిఎల్లు, డిగ్రీ లెక్చరర్లు, యూడైస్లో నమోదైన ప్రైవేట్ పాఠశాలలోని టీచర్లు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు వేయడానికి అవకాశం ఉంటుంది. సో డిసెంబర్ ముప్పైన తుది జాబితా అంట. కొత్తగా నమోదు చేసుకోవాల్సిందే. దాదాపు ఐదేళ్ల కిందట ఈ రెండు ఎమ్మెల్సీలకు ఓటు వేసిన వారంతా తిరిగి కొత్తగా ఓటు నమోదు చేసుకోవాలి. అప్పుడు ఓటేసినా వేయకున్నా ఇప్పుడు మళ్ళీ కొత్త జాబితానే అధికారులు రూపొందిస్తారు. రెండు వేల పంతొమ్మిది మార్చిలో జరిగిన ఎన్నికలతో పోలిస్తే ఈసారి ఓటర్ల సంఖ్య గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. గతంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎక్కువ ఓటర్లు ఉన్నారు. ఈసారి పదిహేను జిల్లాల పరిధిలో పట్టభద్రులతో పాటు ఉపాధ్యాయ పట్టభద్రులతో పాటు ఉపాధ్యాయులు ఓటును నమోదు చేసుకోవాలి. సో ఫారం ఎయిట్ ద్వారా వివరాలు నమోదు చేసుకోవాలంట. వెబ్సైట్లో కూడా వివరాలు నమోదు చేసుకోవాలి. డిగ్రీ మార్కుల జాబితాతో పాటు ఆధార్ సహా ఇతర పత్రాలను జోడించాలంట. తహసీల్దార్ కార్యాలయాల్లో అందజేయాలంట. సో ఏదైతే దీనికి సంబంధించిందో కొత్త ఓటర్ జాబితాకు సంబంధించి ఇప్పుడు సెప్టెంబర్ ముప్పై నుంచి అక్టోబర్ ఆరు వరకు నమోదు ప్రక్రియ ఉంటుందంట. వాళ్ళు వాళ్ళ యొక్క degree certificate, Aadhaar card, voter card, photo ఇవన్నీ జతపరిచి ఎంఆర్ఓ కార్యాలయంలో, తహసీల్దార్ కార్యాలయంలో ఇవ్వాల్సి ఉంటుంది. లేదు అని అంటే వాటిని ఆన్లైన్లో కూడా ఇవ్వాల్సి, నమోదు చేసుకోవాల్సి ఉంటుందని చెప్తున్నారు. సో ఎవరైనా పట్టభద్రులు, డిగ్రీ పూర్తయిన వాళ్ళు, ఇంతకుముందు ఓటేసినా వేయకున్నా, వేసిన వాళ్ళైనా ఇప్పుడు కొత్తగా చేర్చుకునే వాళ్ళైనా ఇందులో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆన్లైన్లో అయినా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, లేదని అంటే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి సంబంధించిన ఫారం ఎయిటీ తీసుకొని మీ డిగ్రీ మెమో సర్టిఫికేటు, మీ ఆధార్ కార్డు, మీ ఓటర్ కార్డు, మీ ఫోటో అవన్నీ జత చేసుకొని ఎంఆర్ఓ ఆఫీస్లో ఇచ్చినట్లయితే మీకు ఓటుకు సంబంధించి ఓటు ప్రక్రియ నమోదవుతుంది.